గొప్పదని చెప్పేసి చెప్పి ఆ దేవుని శక్తిని ఆశ్రయించి, ప్రభువా ఈ శోధన నీవు జయించావు కాబట్టి ఆ జయం నేను కూడా పొందుకోవాలి. ఈ కష్టాన్ని నీవు అనుభవించావు, ఈ కష్టాన్ని నేను కూడా అనుభవించాలి, జయించాలి ప్రభువా, ఇక్కడ ఓడిపోకూడదయ్యా. ఓడిపోనయ్యా నా పక్షానుండగా నేనోడిపోనయ్యా, నీవు నాతో ఉండగా. ఓడిపోనయ్యా నీ పక్షానుండగా నేనోడిపోనయ్యా, నీవు నాతో ఉండగా. దేవుని స్తోత్రం కలుగును గాక. ఏమంటే దేవుడు మన పక్షానంటే మనం ఓడిపోతామా? గొలియాతు చాలా బలిష్ఠుడు, దావీదు చాలా బలహీనుడు. కానీ భయపడ్డాడా? దేవుడు యుద్ధము యెహోవాది అని చెప్పేసి యుద్ధం చేయడానికి వెళ్ళాడు, గొలియాతుని జయించాడు. ఈరోజు నీ సమస్య ఎంతదైనా కావచ్చు, నీ శ్రమ ఎంతైనా కావచ్చు, నీ కష్టం ఎంతైనా కావచ్చు, ఎదురయ్యే శ్రమైన కష్టమైన శోధనైనా దాన్ని జయించేంత శక్తి దేవుడు నీకు ఇచ్చిన తర్వాతనే నీకు ఆ శోధన అనుమతిస్తాడు. దేవుని స్తోత్రం. దేవుని ఆత్మను కలిగిన వాళ్ళు ఈ సంగతులు వివేచిస్తారు. నాకు వచ్చిన ఈ కష్టము నా యేసయ్య అనుభవించాడు కదా ఆల్రెడీ, దీన్ని జయించుకునే కదా ఆయన వెళ్ళింది, ఈ బంధకాన్ని జయించుకునే కదా ఆయన వెళ్ళింది, ఈ శోధన జయించుకునే కదా ఆయన వెళ్ళింది. నేను ఎందుకు జయించలేను? నేను ఎవరి కుమారుని? రాజకుమారుని, యేసయ్య బిడ్డనే, నేను ఎందుకు జయించలేనని చెప్పేసి కొందరు ఏం చేశారంట, విశ్వాసం ద్వారాగా రాజు.